Hi friends, welcome back to Dil Cooking Channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ dum biryani. హాఫ్ కేజీ చికెన్తో కడాయిలోనే చికెన్ దమ్ బిర్యానీని ఎలా చేయవచ్చో నేను చూపించబోతున్నాను. ఈ చికెన్ dum biryani రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ విధానాన్ని మన వీడియోలో చూసేయండి. ముందుగా హాఫ్ కేజీ స్కిన్లెస్ చికెన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. అందులో హాఫ్ లెమన్ జ్యూస్ని పిండుకోండి. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను వేసుకోండి. ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడిని వేసుకోండి. అందులోనే 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ biryani masala, 1 tea spoon chicken మసాలాను వేసుకోండి. నేను వీడియోలో చూపించిన biryani స్పైసెస్ను వేసుకోండి. 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా వేసుకొని ఒక టమాటాను కట్ చేసి వేసుకోండి. తరిగిన కొత్తిమీర, తరిగిన పుదీనాను వేసి బాగా కలపండి. 1 కేజీ చికెన్తో చేసిన dum biryani recipe ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత అందులో ఫ్రెష్ పెరుగును ఒక 3 టీ స్పూన్లు వేసుకొని బాగా కలపండి. నేను చేసిన ఇదే ప్రాసెస్తో మీరు కూడా రెసిపీని ట్రై చేసి చూడండి. సేమ్ రెస్టారెంట్లో తిన్న టేస్టే వస్తుంది. కలిపిన తర్వాత మ్యారినేషన్ కోసం 1 గంట ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇప్పుడు హాఫ్ కేజీ బాస్మతి రైస్ను తీసుకొని 2 టైమ్స్ వాష్ చేయండి. chicken ఎంత క్వాంటిటీ తీసుకుంటామో రైస్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ను యూస్ చేస్తున్నాను. 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత అందులో కొంచెం వాటర్ పోసి ఒక 30 మినిట్స్ సోక్ చేయండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ నెయ్యి, 2 టీ స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. నేను ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ను యూస్ చేస్తున్నాను. అందులో మ్యారినేట్ అయిన చికెన్ను వేసుకొని ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఒక 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చికెన్ను 80% వరకు కుక్ చేసుకోండి. చికెన్ను ముందుగానే ఇలా కుక్ చేయకుండా కూడా ఈ dum biryani రెసిపీని చేయవచ్చు. చూడండి, chicken 80% వరకు కుక్ అయిపోయింది. ఒక బౌల్లోకి 8 గ్లాసుల వరకు వాటర్ను పోసుకొని మరగనివ్వండి. నేను వీడియోలో చూపించిన biryani స్పైసెస్ను అందులో వేసి 4 టీ స్పూన్ల సాల్టును కూడా వేసి మరుగుతున్న వాటర్లోకి రైస్ను యాడ్ చేయండి. 1 tea spoon oil, half tea spoon lemon జ్యూస్ను పిండుకోండి. తర్వాత రైస్ను 80% వరకు కుక్ చేయండి. ఇందులో ఆయిల్ వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది.
రైస్ అనేది కుక్ అయిందో లేదో జాగ్రత్తగా చెక్ చేయండి. చూడండి, 80% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ను వెంటనే తీసి ముందుగా ఉడికించి పెట్టిన chicken పైన యాడ్ చేయాలి. ఈ విధంగా మొత్తం రైస్ను కూడా chicken పైన యాడ్ చేసేయండి. రైస్ పైన ముందుగా మనం ఫ్రై చేసి పెట్టిన ఫ్రైడ్ ఆనియన్స్ను వేయండి. తరిగిన కొత్తిమీరను కూడా రైస్ పైన వేయండి. అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసి మనం రైస్ బాయిల్ చేసిన వాటర్ను కూడా ఒక 3 టీ స్పూన్ల వరకు రైస్ పైన యాడ్ చేయండి. మూత పెట్టి స్టవ్ ఆన్ చేయండి. దానిపైన ఏదైనా ఒక వెయిట్ ఉన్న వస్తువును పెట్టండి. 20 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, రైస్ అనేది ఎంత బాగా కుక్ అయిపోయిందో. అంతేనండి, chicken dum biryani recipe తయారీ విధానం అయిపోయింది. వర్షాలు పడి చల్లగా ఉన్న టైంలో ఇలా వేడివేడిగా చేసుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే రెసిపీస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక కొత్త హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.